రైల్వే ప్రయాణం చేస్తున్నప్పుడు గాఢంగా నిద్రపోతే ఏమవుతుంది అనేది ఒక టెస్టింగ్ కోసం ఒక రైల్వే కానిస్టేబుల్ ఒక పని చేశారు. ఆ నిద్రిస్తున్నటువంటి ప్రయాణికుడి జేబులోంచి సెల్ ఫోన్ తీశాడు. అదేమో పక్కన కూర్చున్నటువంటి అతను వీడియో తీశాడు. తర్వాత అతను లేపి ఆ ప్రయాణికుడిని అడిగారు, నీ ఫోన్ ఎక్కడుంది అని. ఆ ఫోన్ ఎక్కడుంది అని అడుగుతానే అతను వెతకడం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి ఫోన్ ఇచ్చేసి, గాఢ ప్రయాణం చేసేటప్పుడు గాఢంగా మీరు నిద్రపోకూడదు. ఆ తర్వాత అదే కానిస్టేబుల్ ప్రయాణం చేస్తున్నటువంటి రైల్వే ప్రయాణికులు, ఆ బోగీలో ఉండేటువంటి వాళ్ళందరికీ, మీరు సెల్ ఫోన్ మాత్రము ప్యాంట్ జేబులోనే పెట్టుకోవాలా, పై జేబులో పెట్టుకోకూడదు అని సలహా ఇచ్చాడంట అందరికీ. అలా అయితే ఫోను ప్యాంట్ జేబులోంచి తీయడం కష్టం కాబట్టి తీసేటువంటి దొంగ కూడా దొరికిపోవడానికి అవకాశం ఉంది అన్నమాట. పైగా దొంగతనాలు చేయడం కూడా బాగా తగ్గుతుంది. కాబట్టి మీరు చేసేటప్పుడు ఒకవేళ మీరు నిజంగానే కొట్టేసినా కూడా మీరు కన్సర్న్ పోలీస్ అంటే రైల్వే పోలీస్ స్టేషన్స్ ఉంటాయి, అక్కడ వెళ్ళి కంప్లైంట్ లాడ్జ్ చేసి మీ సొమ్మును కూడా రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అట్లంతా ఏం లేదు. ఒకవేళ భారీగా ఏదన్నా డ్యామేజ్ అయితే దాంట్లో కూడా మీకు నష్టపరిహారం కూడా వస్తుంది. ఇట్లాంటి కేసులు కూడా నేను చేశాను.